Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా మాకు ఎక్కువగా ఫేస్ చేస్తున్నటువంటి, చాలా మంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య, మా దగ్గరికి ఎక్కువగా ట్రీట్మెంట్ కోసం వస్తున్న సమస్య, చాలా మంది తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య hasthaprayogam సమస్య. ఈరోజు ఈ విషయం గురించి మీ గురించి కొంచెం క్లియర్గా చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమస్య స్టార్ట్ కావడానికి గల కారణాలు, దీనివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, దీనివల్ల ఏ ఏ సమస్యలు వస్తాయి, దీన్ని క్యూర్ చేసుకోవడం ఎలా, ఇలా అన్ని రకాల సమస్యల గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అయితే చాలా మంది కూడా మాకు ఒకటే క్వశ్చన్ అడుగుతారు. చాలా మంది ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి hasthaprayogam అనేది ఎన్నిసార్లు చేసుకున్నా ఏం కాదని చాలా మంది డాక్టర్స్ అంటున్నారు కదా, మరి hasthaprayogam వల్ల సమస్యలు వస్తున్నాయని మీరు అంటున్నారు. చాలా మంది కూడా ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు మమ్మల్ని. సో నేను ఒకటే చెప్తున్నాను అందరికీ కూడా, దీన్ని సైంటిఫికల్ గా ప్రూవ్ చేయడానికి ఎలాంటి మిషనరీ కానివ్వండి, ఎలాంటి కూడా టెస్టులు అనేవి ఇంతవరకు లేవు. సో మామూలుగా అంటే సహజంగా కనుక మనం దీని గురించి ఆలోచించాలంటే ఈ సమస్య ఎక్కువగా చేసుకోవడం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తాయి అని కూడా చాలా వెబ్సైట్లో కూడా నేను చదవడం జరిగింది. మీరు కూడా సెర్చ్ చేయొచ్చు. ఓకే, సో ఓవర్ masterbution అనేది ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది అని. ఎందుకంటే ఇక్కడ విషయానికి వెళ్ళినట్లయితే బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవము ఏదో ఒక పని చేయడానికి తయారు చేయబడింది. ఈ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే చాలా మంది కూడా దీన్ని మిస్యూజ్ చేయడం వల్ల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం దురద పెట్టింది అనుకోండి, గోడతో గోకుంటాం, అంతేగాని ముళ్ళులతోటి రాళ్లతోటి గోకం కదా. సో ఇదే విధంగా మనకున్న విషయాన్ని సాఫ్ట్ గా చేసేవాడిని సాఫ్ట్ గా డీల్ చేయాల్సి ఉంటుంది, హార్డ్ గా చేసేవాడిని హార్డ్ చేయాలి. సో సాఫ్ట్ కి హార్డ్ యాడ్ అయినప్పుడు ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అంటే నేను చెప్పినంతా కూడా మీకు క్లియర్ గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం యూట్యూబ్ లో డైరెక్ట్ గా మనం చెప్పకూడదు, అవి కమ్యూనిటీ గైడ్ లైన్స్ కి విరుద్ధంగా ఉంటాయి కాబట్టి నేను ఇండైరెక్ట్ గా చెప్పడం జరుగుతుంది. సో నేను దేని గురించి చెప్తున్నాను విషయం కూడా మీకు క్లియర్ గా అర్థమై ఉంటుంది. అయితే ఈ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి ఏమవుతుందంటే కేవలము ఈ అంగం అనేది మజిల్ తోటి, అదేవిధంగా సన్నని నరాలతోటి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఇది హార్మోన్స్ కి కంప్లీట్ గా అటాచ్, అంటే మైండ్ లో ఉన్నటువంటి హార్మోన్స్ కి అటాచ్ చేయడం జరుగుతుంది. ఆ హార్మోన్స్ అంటే ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ఆ టైంలో ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా అవడం ద్వారా మనకు అంగం గట్టిపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ ఉన్నటువంటి నరాలు కానివ్వండి, కండరాలు కానివ్వండి, దెబ్బ తగిలినా లేదంటే ఇబ్బంది కలిగినా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కాక అనేక రకాల ఇబ్బందులు చాలా మంది కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇది అంటే కనీసం మినిమం నాలెడ్జ్తో మనం అర్థం చేసుకోవచ్చును. అయితే మేము ఒక విషయం అడుగుతాం ఏంటంటే ఉదయం పూట ఎలా ఉంటుంది అని కూడా అడుగుతాం. సో ఉదయం పూట చాలా బాగుంటుంది సార్ అంటారు. దీనికి కారణం ఏంటంటే మైండ్ స్ట్రెస్కి తగ్గిపోవడం వల్ల ఈ సమస్య అనేది మీకు క్యూర్ అవుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అక్కడ మైండ్ పరంగా మనకి ఎలాంటి సమస్య లేదు అని అనుకున్నప్పుడు, ఇకపోతే ఫిజికల్ గా కూడా మనం సమస్య గురించి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ ఫిజికల్ గా కూడా మనం ఎలాంటి సమస్యలు కూడా దీనికి కలిగించినట్లయితే తప్పకుండా మనకు అనేక సమస్యలు వస్తాయి. ఇందులో వచ్చే సమస్యలు ఏంటి? ముఖ్యంగా ఈ సమస్య ఎక్కువ బాధపడుతున్న వారికి అంగం కుదించకపోవడం అనేది జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా swapna skalanam అంటే నిద్రలో వీర్యం పడిపోతుంది. ఎందుకంటే నరాల బలహీనత వల్ల ఏమవుతుందంటే అక్కడ నరాలు అనేటి అంటే వాటి బలం అనేది సరిపోక వీర్యం అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ కాక బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఫీలింగ్స్ కానీ వచ్చినప్పుడు దాన్ని swapna skalanam అంటారు. కొంతమంది sheegraskalanam. sheegraskalanam అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే sperm అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. ఏం చేయకముందు కూడా sperm అనేది బయటికి రావడం జరుగుతుంది. ఈ సమస్యతో అయితే కొన్ని వందల మంది మాకు కాల్ చేస్తున్నారు, చాలా మంది సమస్యతో ఫేస్ చేస్తున్నారు. ఇంకా కొంతమందికి పూర్తిగా ఎరెక్షన్స్ కాకపోవడం, మిడిల్ టైంలో డ్రాప్ అయిపోవడం, ఇలా కూడా అనేక రకాల సమస్యల గురించి చాలా మంది ఉంది. సో చాలా మంది కూడా మీకు వాస్తవానికి చెప్తే నమ్ముతారు నమ్మరు, కానీ ఎంతో మంది పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా మంది బ్యాచలర్స్ కూడా మాకు ఫోన్ చేసి చాలా బాధపడుతుంటారు. సార్ ఇట్లా మాకు తెలియక చేసుకున్నాం, చాలా సమస్యగా ఉంది మాకు అని చాలా మంది ఏడుస్తూ కూడా మాతో మాట్లాడుతూ ఉంటారు. నిజంగా మేము చాలా బాధపడుతుంటాం ఈ సందర్భంలో. కొంతమంది పెద్దవాళ్ళు కూడా సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది, మ్యారేజ్ అయింది, మేము ఏం చేయలేకపోతున్నాము, చాలా గిల్టీగా ఉంది, ఇన్సల్టింగ్గా ఉంది, చనిపోదాం అనుకున్నా సూసైడ్ చేసుకునే పరిస్థితికి వస్తున్నాం. సో ఇలా చాలా మంది కూడా ఎన్నో రకాల విధంగా బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నిటికీ కూడా ఇది కూడా ఒక కారణమయ్యే అవకాశం ఉంది అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో అనేది. ఈ వీడియోలో మనం అందరికీ కూడా అంటే మా యొక్క క్లయింట్స్ కానివ్వండి, సబ్స్క్రైబర్లు, ప్రేక్షకులు అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్ మాత్రం ఉంటుంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నేను ఒక విషయం చెప్తుంది ఏంటంటే, మీకు నిజంగానే దీనివల్ల ఎఫెక్ట్ ఉంటుంది, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది అని అనుకుంటే కనుక ఒక లైక్ కొట్టండి. ఇక్కడ లైక్ అండ్ డిస్లైక్స్ అనేది నేను ఒక కాంపిటీషన్ లాగా చూద్దాం మనం. లైక్స్ ఎక్కువ ఎవరైతే కొడతారో దీనివల్ల సమస్య ఉంది అని అర్థం. ఒకవేళ డిస్లైక్ కొట్టిన వాళ్ళు సమస్య తక్కువగా ఉంది, దీనివల్ల సమస్య ఏమి ఉండదు అని అనుకునే వాళ్ళు. సో దీని ద్వారా ఎక్కువ మంది అభిప్రాయాలు ఏంటి అనేది మనం తెలుసుకొని ఒక అభిప్రాయానికి రావచ్చు. ఎందుకంటే చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతారు. కొంతమంది hasthaprayogam ఎక్కువ చేసినా కూడా సమస్య లేదంటారు, కొంతమంది hasthaprayogam తక్కువ చేసుకున్నా ఏం కాదు అంటారు. సో ఈ రెండింటి మధ్యలో కన్ఫ్యూజన్ చాలా మంది కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇదొక చిన్న కాంపిటీషన్ లా చూద్దాం. మీకు సాధ్యంత వరకు ఈ వీడియోని ఎవరికైనా సరే వీలున్నంత వరకు షేర్ చేయండి, అందరి అభిప్రాయాలకు ఏమైనా తెలుసుకోండి. లేదంటే నేను గ్రూప్ లో కూడా పెడుతూ ఉంటాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ అభిప్రాయం ఏంటి అనేది ఒక లైక్ ద్వారా కానీ డిస్లైక్ ద్వారా కానీ తెలియచేయండి. లైక్ అంటేనేమో సమస్య ఉంది అని అర్థం, లైక్ ఆ డిస్లైక్ కొట్టినట్టయితే సమస్య లేదు అని అర్థం. సో చూద్దాం ఈ వీడియో అయిపోయాక రేపు కానీ ఎల్లుండి కానీ దీని యొక్క రివ్యూస్ ఎలా ఉంటుంది, లైక్స్ అండ్ డిస్లైక్స్ ఎలా ఉంటుందో చూద్దాం. అదేవిధంగా ఒకవేళ కనుక మీరు ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారు అనుకుంటే, నేను చెప్పింది వాస్తవమే అనుకుంటే, మీ లైఫ్లో కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరికి కలవాలి, ఏం చేయాలో అర్థం కాని సమస్యలతో మీరు బాధపడుతున్నారంటే మీ అందరికీ కూడా నేను ఒక మంచి సొల్యూషన్ ఇవ్వడం కూడా నేను రెడీగా ఉన్నాను. సో ఎంతో కొన్ని వందల మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ మా వద్దకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ మంచి కొత్త లైఫ్ని, కొత్త హ్యాపీ జీవితాన్ని, మ్యారేజ్ చేసుకొని కూడా చాలా హ్యాపీగా ఉండడం అనేది జరిగింది. సో దీన్ని అంటూ కూడా మేము సక్సెస్ఫుల్గా మేము రన్ చేయడానికి కూడా కారణం మేమే. ఎందుకంటే దాదాపుగా మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసే అంత తక్కువ కాలంలోనే 3 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ పొందడం, అంతమంది ఆదరాభిమానం పొందడం, వారందరికీ కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం కూడా మేము చేయడం జరుగుతుంది. మీరు కనుక నేను చెప్పింది ఓకే, మీ సమస్య బాధపడుతున్నాం సార్, మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని కనుక మీరు అనుకుంటే నా నెక్స్ట్ వీడియో చూడండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సొల్యూషన్ ఎలా ఉంటుంది, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకుంటే మీ సమస్య తగ్గుతుంది, ఏమేమి ఫుడ్ తీసుకోవాలి, ఫర్దర్గా ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే మనం ఈ సమస్య నుంచి బయటపడతాము, సో దీని నుండి దూరంగా ఉండడానికి మనం ఏం చేయాలనేది అన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో తీయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కూడా ఇప్పటికీ చాలా లెంత్ అయింది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.